హాయ్ అండి, welcome to my channel. నేను మీ Thulasi tilak. ఇదైతే భోగి ముందు రోజు, భోగి రోజు ఉన్నటువంటి vlog అండి. ఇంకా రెండు వీడియోస్ కూడా ఒకే ఒకే వీడియోలో అయితే కంటిన్యూగా అయితే వస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇంకా ముందు రోజు అనుకోలేదండి తిరుమలకి అయితే వెళ్దామని అయితే. మా ఆయన్ని అయితే అడుగుతూ ఉన్నానండి వెళ్దాము అనేసి. ఇంకా వైకుంఠ వాకిలు ఉంది కదండి, ఇంకా ఆ రోజు అయితే వెళ్దాము తిరుమలకి అయితే వెళ్ళేసి వైకుంఠ వాకిల్లో అయితే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందామని అడిగాను. ఇంకా హెవీగా రష్ ఉండడం వల్ల సరే ఇక్కడ ఈ మధ్య వేరే తిరుపతిలో ఈ విధంగా జరిగింది కదండి, ఇంక ఈ తొక్కిసలాటలో కూడా కొంతమంది చనిపోయారు కదా, ఇంకా అందువల్ల ఎందుకులనేసి మేమైతే అనుకోలేదండి. ఇంకా వద్దులే అనేసి గుమ్మనుండిపోయినాము. ఇంకా ఉన్నట్టుండి మా ఆయన అయితే ఇంకా తిరుమలలో అయితే ఖాళీగా అయితే ఉంది, సరే వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామని అయితే ఉన్నట్టుండి అయితే అనుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే మా ఆయన ఫోన్ చేసి చెప్పాడండి, ఇంకా రెడీగా ఉండండి వెళ్దామని అయితే. ఇంకా అప్పటికప్పటికి ఇంకా 6:30 7కి అయితే ఇంకా బయలుదేరేసాము. ఇంకా బయలుదేరామండి మేము. ఇంట్లో అయితే నేను ఆధార్ కార్డులు అయితే ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా ఆధార్ కార్డులు ఇంట్లోనే పెట్టేసి మర్చిపోయి సగం దూరం అయితే వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా ఆధార్ కార్డులు మాకు సగం దారిలో గుర్తొచ్చాయి. మళ్ళీ ఇంటికి అయితే వచ్చాను. నాకు మనసులో చాలా బాధ వేసింది, వెంకటేశ్వర స్వామి మనల్ని ఏమైనా పిలవట్లేదేమో కొండపైకి అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. మనసులో చాలా బాధపడుతూ ఉన్నాను. ఇంకా మనకు టికెట్స్ దొరుకుతాయో లేదో ఎందుకో అనేసి మనసులో నాకు కొంచెం బాధ అనిపించిందండి. మళ్ళీ రిటర్న్ వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ ఆధార్ కార్డులు కూడా తీసుకొని ఇంకా మళ్ళీ అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళి అక్కడ పోయి టోకన్స్ అయితే తీసుకుందామని అయితే ఇదైతే శ్రీనివాసంలో అయితే మేము టోకన్స్ అయితే తీసుకున్నామండి, ఫ్రీ టోకన్స్. ఇంకా పిల్లలకైతే ఫ్రీయే, ఇంకా నాకు మా ఆయనకి మాత్రమే ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నామండి. అంటే వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ లేనిదే మనం తిరుమల పై కూడా ఎవ్వరు కూడా వెళ్ళలేమండి. నేనైతే చాలా బాధపడుతూనే ఉన్నాను. టికెట్స్ మా చేతికి వచ్చేంత వరకు కూడా నేను చాలా బాధపడుతూ ఉన్నాను. ఇంకా ఎట్లా వెళ్ళగలుగుతామా లేదా అని అయితే ఆలోచిస్తూనే ఉన్నాను నా మనసులో అయితే. ఇంకా ఫైనలీ అయితే మాకు టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయాయండి. ఇంకా ఆ తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఆ తర్వాత టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మాకు సంక్రాంతి రోజు మార్నింగ్ 6కి అయితే టికెట్స్ అయితే వచ్చాయండి దర్శనానికి అయితే. ఇంకా నాకు మా ఆయనకి పిల్లలకైతే ఇంకా ఫ్రీ అండి. ఇంకా ఆ విధంగా అయితే టికెట్స్ అయితే తీసుకొని ఇంకా నైట్ అయితే ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా నైటే కూడా నేను ఇంకా పిల్లలకైతే దోశ అయితే పోసిచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే తినేసిన తర్వాత ఇంకా ఇంటి ముందరంతా కూడా నేను ఆవు పేడ తెచ్చి ఇంకా నైటే కూడా కల్లాపి జల్లు అయితే ఇంటి ముందర మొత్తం కూడా నేను మా పాప అయితే ఇద్దరు కలిపి కల్లాపి అయితే చల్లుకుంటూ ఉన్నాము. ఇంకా నాకు ఇష్టం అండి ఆవు పేడనైతే ఇంటి ముందర కల్లాపి జల్లి ముగ్గు వేసుకోవడం ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టము. ఇంకా అందువల్ల అయితే ఇంకా నైటే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా భోగి అయితే వెలిగించాలి కాబట్టి ఇంకా భోగి అన్నీ కూడా మేము ఇంటి ముందర అయితే రెడీ చేసి పెట్టేశాము ఈవినింగే. ఇంకా కల్లాపి అంతా కూడా నేను ఇంకా చల్లేసి ఇంకా నైటే కూడా నేను మా పెద్ద పాప అయితే ఇద్దరు కూడా ముగ్గులు వేసి కలర్లు అయితే వేద్దామని ఇంకా ఇలా ఇంటి ముందరంతా కూడా ఆవు పేడతో అయితే అలికేసి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా క్లీన్ చేసుకుని ఇంకా ఈ నైటే కూడా ముగ్గులు కలర్స్ అన్నీ కూడా వేస్తూ ఉన్నాము. ఇంకా మార్నింగ్ అయితే టైం ఉండదు కాబట్టి ఇంకా భోగి వేయాలి కదండి ఇంటి ముందర అయితే. ఇంకా 5:30, 6 లోపలే మేము భోగి అయితే వేసేస్తామండి ఇంటి ముందర. ఇంకా అందువల్ల నేనైతే ముగ్గు అయితే వేసాను, కొన్ని కలర్స్ అయితే వేసాను. ఇంకా మా పెద్ద పాప కూడా కొన్ని కలర్స్ అయితే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంది నాకు. ఇంకా ఇద్దరు కూడా ఇంకా 9:30, 10 దాకా అయితే మేము ఇంక ఈ కలర్స్ అన్నీ కూడా వేస్తూ ఉన్నామండి భోగి రోజు అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మా ముగ్గు అయితే ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా టోకన్స్ అయితే తీసుకొని ఇంకా టోకన్స్ మా చేతికి వచ్చిన తర్వాత నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు అనుకోలేదు మేము తిరుమల పైకి వెళ్తామనేసి అయితే నేను అస్సలు అనుకోలేదండి. ఇంకా దేవుడే నన్ను పిలిచినాడు వెంకటేశ్వర స్వామి అయితే నా మనసులో అయితే గట్టిగా అయితే అనిపించిందండి. చాలా సంతోషం అనిపించింది నాకు తిరుమల దర్శనానికి అయితే. అది ఈ వైకుంఠం ఉండేటప్పుడు మనం ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం అయితే చాలా అదృష్టం అండి. ఇంకా అట్లాంటి అదృష్టం నాకు కలిగినందుకు నేనైతే చాలా సంతోషపడుతున్నాను. ఇంకా మాకు సంక్రాంతి రోజు అయితే, మకర సంక్రాంతి రోజు అయితే మాకు దర్శనం అయితే వచ్చింది. ఇంకా భోగి రోజు అయితే ఇంకా ముందు రోజు అయితే ఇవన్నీ కూడా నేను ఇంటి ముందర అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా ముగ్గు అయితే అంతా కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇంకా కలర్స్ అన్నీ వేసే లోపల ఇంకా 10:30 అయితే అయిపోయింది. ఇంకా నేను మా పాప అయితే ఇద్దరు కూడా నైటే ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసాము. ఇంకా మా పాప అయితే ఇంకా చాలా నాన్న అంటే కూడా ఇంకా కూడా కలర్స్ అయితే వేస్తూ ఉంది. ఇంకా మార్నింగ్ అయితే మేము ఇంకా 5:30కి అంతా కూడా ఇంటి ముందర అయితే భోగి అయితే వేసేసామండి. భోగి ఇంకా భోగ భాగ్యాలను ప్రసాదించే భోగి మాతకైతే ఇంకా నమస్కారం చేసుకుని ఇంక ఇంటి ముందర కూడా మేము భోగి అయితే వెలిగించామండి. ఇంక ఈ కొత్త సంవత్సరంలో మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోయేసి అన్నీ ఇంకా మనకు మంచి రోజులు కలిసి రావాలని అయితే అమ్మ ఇంకా భోగి తల్లిని అయితే ఇంకా దండం పెట్టుకున్నాము. మాకైతే మార్నింగ్ వర్షం పడుతూ ఉందండి ఈ భోగి రోజు అయితే. ఇంకా ఈ మార్నింగ్ రొటీన్ కూడా అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే ఇంటి ముందరంతా కూడా నేను నైటే క్లీన్ చేసేసాను కదండి. ఇంకా మార్నింగ్ అయితే భోగి అయితే వేసేసాము. ఇంకా కొద్దిగా ఒక చిన్న గిన్నెలో అయితే వాటర్ పెట్టానండి. మాకైతే వర్షం పడుతూ ఉంది ఇక్కడైతే. ఇంకా ఇంటి ముందర అయితే ఇంకా అదైతే దాన్ని ఆ వాటర్ని అయితే కొంచెం కొంచెం మనం స్నానం చేసి దాంట్లో అయితే కలుపుకొని అయితే స్నానం చేసుకుంటాం మేము. ఇంకా ఆ రోజు అయితే మాకు ఇక్కడ కంటిన్యూగా వర్షం అయితే పడుతూనే ఉందండి భోగి రోజు అయితే. ఇంకా మేమైతే ఈరోజు నాన్ వెజ్ అయితే తినమండి. ఏమంటే మాకు తిరుమల టికెట్స్ కూడా మేమైతే తెచ్చుకునేసాం కదండి. ఇంక ఇంటికి అయితే వచ్చేసాయి కాబట్టి ఇంక అందువల్ల నేను ఈ రోజు అయితే నాన్ వెజ్ అయితే ఏం చేయలేదు. ఇంకా మార్నింగ్ అయితే దోశ అయితే చేసేసి పిల్లలకైతే చెనక్కాయల చట్నీ అయితే చేసి ఇచ్చేసానండి. ఇంకా పండుగ అంటే ఇంకా ఇట్లా ఇంటి ముందరంతా కూడా వచ్చి ఇంకా డాన్స్లు అవి అట్లాంటివన్నీ కూడా వేస్తూ ఉంటారు కదా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఈ డాన్స్ అంతా కూడా చూస్తూ నేను మా పిల్లలు అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఇలా ఇంటి ముందరంతా వచ్చి కూడా ఈ విధంగా డ్రమ్స్ వాయిస్తూ డాన్స్ అయితే వేస్తూ ఉంటారండి. ఇంకా ఈ పండగ అంటేనే ఇట్లాంటివన్నీ కూడా హ్యాపీనెస్ ఉంటాయి కదండి.
ఇంకా ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ అన్న అయితే డాన్స్ భలే వేస్తాడు, చూడడానికి అయితే భలే ఉంది, నచ్చింది. ఇంకా నిన్న గోరింటాకు అయితే ఇంకా మన చెట్లనే ఉందండి ఆకు అయితే. నిన్న పాప నిన్న ఈవినింగే కోసి అయితే ఆ మిక్సీకి అయితే వేసి పెట్టింది. ఇంకా ఆ లోపలైతే ఇట్లా మేము ఇంకా తిరుమలకి అయితే వెళ్దామనేసి ఇంకా తిరుపతికి అయితే వెళ్ళాం కదండి, ఇంకా టోకన్స్ కోసము. ఇంకా హడావిడిలో అయితే మేము ఇంకా గోరింటాకు అయితే పిల్లలకైతే పెట్టలేదండి. ఇంకా పిల్లలైతే స్నానం చేసుకుని వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా దోశ అయితే పోసిచ్చేసానండి. ఇంక పోసిచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఇంకా ఈ గోరింటాకు అయితే పెట్టాను. ఇది మా చెట్లో ఉన్నటువంటి గోరింటాకు అండి. ఇది పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ ఉంటేనే చాలు. అసలు చూడండి ఎంత రెడ్గా వచ్చేస్తుందో. నేనైతే దీంట్లో కొద్దిగా వక్క అయితే వేస్తానండి. వక్క ఉంటుంది కదండి, ఇంకా తమలపాకు వక్క ఉంటుంది కదా, దాంట్లో నేను వక్క అయితే వేస్తాను. వక్కేసి మిక్సీకి అయితే పట్టించేస్తాను. చాలా బాగుంటుందండి. ఇది ఒక మనం హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటేనే చాలండి, చాలా రెడ్గా చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకా అందువల్ల ఇంకా పిల్లలకైతే నేను ఇంకా మధ్యాహ్నం అయితే గోరింటాకు అయితే పెట్టాను. ఇంకా పిల్లలకైతే చాలా రెడ్గా చాలా బాగా వచ్చింది. ఇంకా వాళ్ళ చేతులకైతే పిల్లలైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారండి. ఇంకా మా భోగి రోజు రొటీన్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఇంకా ఆ తర్వాత అయితే పిల్లలు మార్నింగు గాలిపటాలు అవన్నీ ఎగరేసుకుంటూ కూడా హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంకా పిల్లలకైతే గోరింటాకు అయితే పెట్టేశాను చేతులకైతే. ఇంకా వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి ఇంకా కడుగేస్తారు. ఇంకా ఇదండి నాది భోగి పండుగ రోజు రొటీన్ అయితే. ఇంకా పిల్లలైతే ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా వర్షం పడుతూ ఉంది, అయినా కానీ పాప అయితే గాలిపటం అయితే ఎగరేస్తూ ఉంది పైన అయితే. ఇంకా ఇదండి, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. Bye friends.